Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు, సీనియర్ జర్నలిస్ట్, వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, సంక్రాంతికి రిలీజ్ కాబోతున్న సినిమాల్లో డాకు మహారాజు బాలకృష్ణ గారిది కూడా ఉంది. అయితే దానికి సంబంధించిన ట్రైలర్ని రిలీజ్ చేశారు సార్. మన ట్రైలర్ మీకు ఎలా అనిపించింది, మీ రివ్యూ ఏంటి? మరి గేమ్ చేంజర్ కూడా రిలీజ్ అయింది మొన్న, అది ఇది కంపేర్ చేస్తే ఏది బాగా అనిపించింది సార్?
అంటే కంపేర్ చేయలేము, ఎందుకంటే బాలకృష్ణ సినిమాలు వేరే వాళ్ళతో కంపేర్ చేయలేము.
Okay
Balakrishna అది ఒక యూనిక్ వ్యవహారం ఉంటుంది. సో దాన్ని వేరే వాళ్ళతో కంపేర్ చేసి మనం ఏది బాగుందని చెప్పలేము.
ఓకే
కాకపోతే బాలకృష్ణ సినిమాల్లో ఇప్పుడు ఇప్పుడు వచ్చిన డాకు మహారాజ్ ఎలా ఉందంటే ఖచ్చితంగా ఒక వెరైటీగా అయితే ఉంది. ఎందుకంటే బాలకృష్ణ సినిమాలు ఈ మధ్యకాలంలో డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి, ఒకే మూసలో రావట్లేదు.
okay
ఆ ఆ విషయంలో బాలకృష్ణని మెచ్చుకోవాలి. అంటే అతను ఒక ప్రయోగాలు చేయడం అనే దానికి సిద్ధమయ్యాడు. శ్రీలీల లాంటి అమ్మాయికి తండ్రిగా యాక్ట్ చేయడం కానీ, కొంత తన ఏజ్ని దృష్టిలో పెట్టుకొని మార్చుకోవడం కానీ ఇవన్నీ చేస్తున్నాడు. అట్ the same time యంగ్గా యూత్ఫుల్గా ఉండడానికి కూడా ట్రై చేస్తున్నాడు.
okay
భిన్నమైన కథల్ని అతను ఎంచుకుంటున్నాడు అనేది కూడా మనకు అర్థమవుతుంది. సో ముందు నుంచి కూడా బాలకృష్ణ పైకి ఎన్ని చెప్పినా అతను డైరెక్టర్స్ యాక్టరు. ఒకసారి డైరెక్టర్ని కథను ఓకే చేసినాక పదే పదే ఏళ్ళు కాళ్ళు పెట్టడం, దాన్ని చెడగొట్టడం అనేది చేయడు. కాకపోతే అతను కొంత పైకి డాంబికంగా మాట్లాడడం, బూతులతో తిట్టడం, మాట్లాడడం అవన్నీ చేస్తాడు తప్ప అది మీన్గా ఉద్దేశంతో చేయడం కాదు. ఓపెన్గా ఉంటాడు, మంచో చెడా అతను ఓపెన్గా ఉంటాడు. నేను చాలా సార్లు చూశాను, చాలా కథలు కూడా షూటింగ్లో కూడా ఎలా ఉంటాడు ఏంటి. ఎందుకంటే ఆయనకి బూతులు లేకుండా ఒక మాట కూడా ఫ్లో రాదు, అలవాటు అయిపోయింది. అంటే ఒక కాంటెక్స్ట్లో సినిమా ఇండస్ట్రీలో బూతులు అనేవి వెరీ వెరీ కామన్గా ఉండేవి. ముఖ్యంగా పల్లెటూరు నుంచి వచ్చి ప్రొడ్యూసర్లు అయిన వీళ్ళందరూ ఆ పల్లెటూర్లలో వాళ్ళ అలవాటు మేరకు ఇక్కడ కూడా తీసుకొచ్చి దించారు. అలా అలాగా ఉండేది అది. చివరికి డైరెక్టర్లు పోయి హీరోలు కథలు చెప్తే కూడా, కథలు చెప్తున్నప్పుడు కూడా బూతులతో కథలు చెప్తారని నాకు ఒక సీనియర్ డైరెక్టర్ చెప్పాడు. అలాగా బాలకృష్ణ ఉంటుంది. ఆ యాంగిల్లో తీసుకున్నప్పుడు ఈ ట్రైలర్లో ఖచ్చితంగా ఆయన సినిమాల్లో ఇది వెరైటీగా ఉంది, కంపేర్ చేయకుండా మనం వేరే వాళ్ళతో చేయకపోతే. అయితే ముందుగా దీంట్లో పాజిటివ్గా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఒక డిఫరెంట్ లైన్ని తీసుకున్నాడు. అంటే పీరియడ్ ఇది లుక్ ఉంది, బ్రిటిష్ సైనికులు ఉన్నారు, మళ్ళీ ఒక పక్క మోడర్న్ వ్యవహారం ఉంది, స్కూటర్ మీద ఆయన వెళ్తున్నాడు. ఇట్లా డిఫరెంట్ స్టేజెస్లో ఉన్న ఇది కనిపిస్తుంది. అంటే పునర్జన్మ ఏమన్నా ఉందా, అట్లాంటి యాంగిల్ ఉందా, లేకపోతే మోడర్న్ ఇదేనా, మోడర్న్ ఏదైతే మరి బ్రిటిష్ సైనికులు ఎందుకున్నారు, ఇలాంటి డౌట్లు అయితే చాలామందికి ఆ క్యూరియాసిటీని క్రియేట్ చేసే విధంగా అయితే ఉంది. అట్లాగే చెడ్డ వాళ్ళకి అతను డాకు, మంచి వాళ్ళకి మహారాజు అన్న ఒక డైలాగ్ కావచ్చు, జంగ్ కింగ్ ఆఫ్ జంగిల్ అనేది కావచ్చు, ఇలాంటివి ఉన్నాయి. అంటే దీంట్లో ఒక రకంగా నవరసాలు కనిపిస్తున్నాయి. అంటే యాక్షన్ ఉంది, వైలెన్స్ ఉంది, విపరీతమైన వైలెన్స్. ఈ మధ్య సినిమాల్లో వైలెన్స్ లేకపోతే ఆడట్లేదన్న అభిప్రాయం వచ్చేసింది.
అవును.
అందుకని భయంకరంగా రక్తపాతాన్ని చేస్తున్నాను. నేను మొన్న కూడా చెప్పాను. అదేంటి మార్కో మార్కో చూస్తే అసలు అత్యంత భయంకరంగా ఉంది. కానీ అది ఇప్పుడు వంద కోట్లు మలయాళంలో, మలయాళం సినిమా ఇండియాలో వంద కోట్లు కలెక్ట్ చేయడం అంటే మాటలు కాదు. సో అది తెలుగులో కూడా మంచి కలెక్షన్లు వెళ్తున్నాయి. అలాగే వైలెన్స్ అనేది విపరీతంగా ఉంది. సో దీంట్లో కూడా అది కనపడుతుంది. బాలకృష్ణ సినిమాలో కూడా వైలెన్స్ అనేది కనిపిస్తుంది.
ఓకే.
రెండవది ఫ్యామిలీ డ్రామా. ఫ్యామిలీ డ్రామా కూడా ఉంది. శ్రద్ధాదాస్ ఎపిసోడ్ చూస్తే మనకి ఫ్యామిలీ డ్రామా ఉంటుంది. అట్లాగే ప్రగ్వా జైసాల్ ఎపిసోడ్లు చూస్తే రొమాన్స్ అదంతా ఉంది. ఆ పాట ఆల్రెడీ దబిడి దిబిడే విపరీతంగా వైరల్ అవుతుంది ఈ మధ్య నెగిటివ్గా.
అవును.
ఎందుకంటే అతను ఎంతసేపు కొడుతూనే ఉన్నాడు, వాళ్ళ నాన్న లక్షణాలు వచ్చినాయేమో.
ఓకే.
ఎన్టీఆర్ కూడా ఒక ఏజ్ తర్వాత అతను డ్యాన్స్ రాకపోవడం వల్ల నిలబడి ఇట్లా వాళ్ళు వచ్చితే దగ్గరకు వస్తారు హీరోయిన్లు, కొడితే మళ్ళీ దూరం వెళ్తారు. ఇతను అట్లా ఊరికి ఒక రెండు ఊపులు ఊపి అట్లా అని చేతులు ఇట్లా ఇట్లా అని నడిపేసేవాడు. ఇతను కూడా మేబీ డ్యాన్స్ రాకపోవడం వల్లనేమో, అంటే ఏజ్ అయ్యడం అరవై నాలుగేళ్ళు కదా బాలకృష్ణకి, అతను చిరంజీవిలాగా బాలకృష్ణ బాడీ మెయింటైన్ చేయట్లేదు కాబట్టి ఆ డ్యాన్స్ రాకపోవడం వల్ల ఏమో ఇంకా తన పద్ధతిలో కొడుతున్నాడు. అది చాలా అగ్లీగాను అంటే ఇదిగా ఉంది చూడ్డానికి, ఏంద్రా ఇది అన్నట్టు క్రింజ్ అంటారు ఇంగ్లీష్లో, అలాగా క్రింజిగా ఉంది అది.
అవును. ఓకే.
సో దాని మీద అందరూ అసలు ఏందిరా నువ్వు, ఏం పాటిది, దీని డ్యాన్స్ మాస్టర్ శేఖర్ మాస్టర్ ఇలా చేశాడేంటి అనేది కూడా విమర్శలు వస్తున్నాయి. ఇప్పుడు అలాగే మనకి ఫీలింగ్స్ మీద కూడా నెగిటివ్ వచ్చింది, కానీ అది విపరీతంగా ఓన్ చేసుకున్నారు మహిళలందరూ.
ఓకే.
వాళ్ళు రీల్స్ విపరీతంగా పెడుతున్నారు. అదేమి దాంట్లో, ఎందుకంటే భార్యాభర్తలు ఒక సరసం, మూట సరసం అయినా సరసం కనపడుతుంది. అది ఇవాళ జనరేషన్ కనెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఇంతకు ముందులాగా మహిళలు అంచుకొని భర్త కోరిక ఎక్స్ప్రెస్ చేసే వరకు వెయిట్ చేసి అలాగే లేరు కదా. వీళ్ళకి కోరిక వస్తే వీళ్ళు కూడా ఎక్స్ప్రెస్ చేస్తారు, వాడిని కూడా మూడు తెప్పించడానికి ట్రై చేస్తారు.
ఓకే.
అలాంటి ఒక ఆస్పెక్ట్ ఇవాళ జనరేషన్లో మార్పు వచ్చింది కాబట్టి ఆ పాట కనెక్ట్ అయింది ఎక్కువగా. ఇది అట్లా కాదు, ఇది కొంత స్త్రీలకు వ్యతిరేకంగా కూడా ఉంది. అంటే ఏంది ఒక స్త్రీని అలా పట్టుకొని కొట్టడం, అదేంది పాటలో, పాట అంటే డ్యాన్సు సరదా ఏది ఉండాలి, కానీ ఎంతసేపు కొడుతూనే ఉండి దానికి రకరకాల సౌండ్లు ఇచ్చి దాన్ని మీమ్స్ విపరీతంగా వచ్చేసాయి. సో మామూలుగానే ఆ పాట చూడలేము, ఇంకా మీమ్స్లో ఆ సౌండ్లు వేసి అవన్నీ చేసేసరికి ఇంకా ఘోరంగా ఉంది.
ఓకే.
సో ఓవరాల్గా ఇప్పటి వరకు డాకు మహారాజ్కి పాజిటివ్ వైబ్స్ అయితే లేవని చెప్పాలి. ఈ ట్రైలర్తో కూడా అది కన్ఫ్యూజ్గానే ఉంది. అంటే కరెక్ట్గా డాకు మహారాజ్ ఏం సబ్జెక్టు, దేని మీద ఉండబోతుంది అనేది అంత క్లారిటీగా లేదు. కాకపోతే ఫుల్ ఆఫ్ యాక్షన్ అయితే కనబడుతుంది. బాబీ Deol కానీ ఫుల్ ఆఫ్ యాక్షన్ ఉండబోతుంది, మంచి మాస్ మసాలా ఉంటుంది అన్న ఇదైతే ఉంది.
Okay
మేకింగ్ స్టైల్ కూడా బాగున్నట్టుగా కనబడుతుంది, ఓల్డ్ ఫీల్ అయితే లేదు, కొంత మోడర్న్ ఇది అదైతే ఉంది.
okay
అంటే మాస్కి బాలయ్య అభిమానులకి చూడాలనిపిస్తుంది. కొంత ఫ్యామిలీ ఆడియన్స్ వీళ్ళైతే నాకు తెలిసి ఈ రెండు సినిమాలనే సెలెక్ట్ చేసుకుంటారు. Shankar and Shankar first Sankranti Shankar family audience, రెండోది యూత్ కూడా.
game changer. Okay.
యూత్ కూడా బాలయ్య సినిమా కనెక్ట్ అవుతారని నేను అనుకోవట్లేదు. ఓన్లీ ఆ మాస్, సోకాల్డ్ మాసు తెలుగుదేశం అభిమానులు, బాలయ్య అభిమానులు వాళ్ళు వెళ్ళొచ్చాము, కానీ జనరల్గా ఉండే అర్బన్ యూత్ వీళ్ళందరూ కూడా శంకర్ సినిమా అండ్ సంక్రాంతి. సంక్రాంతి ఎందుకంటే పాటలు విపరీతంగా, ముఖ్యంగా అది గోదావరి గట్టు, నేనైతే కొన్ని వందల రీల్స్ చూశాను. అంత దాన్ని పెడుతూ ఉంటే వస్తూనే ఉన్నాయి సేమ్ రీల్స్, విపరీతంగా వస్తున్నాయి.
Okay.
కాబట్టి ఫ్యామిలీ ఆడియన్స్ అయితే డాకు మహారాజుని పేరులో దగ్గర నుంచి అన్నీ కూడా ఇంకా చూడాలనే ఫీలింగ్ అయితే రాదు. కాబట్టి కొద్దిగా డిఫికల్టే సంక్రాంతి ఫిలింలో ఇటు శంకర్ సినిమా, ఎందుకంటే అది ఎంత లేదన్నా శంకర్ పట్ల ఒక అట్రాక్షన్ అయితే ఉంటుంది, ఒకసారి చూద్దామని.
Okay.
రెండోది మెల్లగా హైప్ అయితే క్రియేట్ అవుతుంది దానికి. సో అది కొంత పాజిటివ్గా ఉంది, దాని పట్ల పెద్ద నెగిటివ్గా లేదు. అంటే ఓల్డ్ ఫీల్ ఉంది తప్ప సినిమా అసలు బాగాలేదు వెళ్ళకూడదు అన్న ఫీలింగ్ అయితే దాని పట్ల లేదు.
ఓకే.
ఇంకా సంక్రాంతికి వస్తున్నాం అనేది క్లియర్గా జానరా తెలియట్లేదు, అది ట్రయాంగిల్ థ్రిల్లర్ లాగా ఉంది కానీ ఎక్కువగా ఫ్యామిలీ వైపే ఫోకస్ చేస్తున్నారు. వెంకటేష్ అంటేనే ఫ్యామిలీ స్టార్ బేసిక్గా, అందులో భార్యతో సరసాలు, భార్యతో మంచి ఇది రొమాంటిక్గా ఉండడం, ఇంకొక అమ్మాయి గురించి చెప్తుండడం, అవన్నీ ఫ్యామిలీ ఆడియన్స్కి ఇది అవుతుంది.
అవును.
సో బాలకృష్ణ సినిమా కొద్దిగా ఇది అయితే ఉంది, అంటే నేరో ఆడియన్సే టార్గెటెడ్గా ఉంది ఇప్పుడు.
ఓకే.
అదేమీ పాన్ ఇండియా సినిమా కాదు కాబట్టి పెద్ద ఇబ్బంది లేకపోవచ్చు. ఏదేమైనా ఈ డాకు మహారాజ్ ట్రైలర్లో మరీ ఎక్స్ట్రాడినరీ వ్యవహారాలు అయితే లేవు, ఫ్యామిలీ ఆడియన్స్కి ఇది లేదు. కొంత కొన్ని చోట్ల చిన్న చిన్న కామెడీ ట్రై చేశారు,